చిన్నప్పుడు అంటే ఆ ఈ నాటకాలు వేసే టైంలోను, రచనలు చేసే టైంలోను సిగరెట్లు ఇస్తే నా కవిత్వం రాసేవారట కదా, నిజమేనా? డబ్బులు లేక?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇంట్లో అన్నం పెడతారు కానీ సిగరెట్లు అంటే చెప్పు తీసుకొడతాడు మా నాన్న. అందుగా గౌరవం తగ్గకూడదు, మన పని జరగాలంటే ఎట్లాగా. పూర్వం ఆ కవులు ఉండేవాడు కదా, ఒక పద్యం చెప్పేసి అగ్రహారాలు ఎలా కొట్టేశారు అలా, అబ్బా ఏమై అట్లా సిగరెట్ తోటి కొట్టొచ్చా అనే ఒక ప్రయోగం చేసి మా ఫ్రెండ్ గంటి సుబ్బారావు అనేవాడు ఉన్నాడు.
మనం సిగరెట్లు కొట్టేశాం,
ఒరే సిగరెట్ ఏరా, సిగరెట్ అయిపోయేలోపు, మళ్ళీ అలా కండిషన్ ఏంటంటే సిగరెట్ అయిపోయేలోపల కవిత్వం చెప్పాలి.
మళ్ళీ కవిత్వం చెప్పాలి. అబ్బో
సరే చెప్పు అని వాడు ఇచ్చాడు. వాడి పేరు గంటి సుబ్బారావు. ఆడపిల్ల హృదయంలో మధుమాసం గంటి, గంటి అంటే రెండు అర్థాలు, చూశాను అని కూడా అర్థం.
అవును, కంటి.
ఆడపిల్ల హృదయంలో మధుమాసం గంటి, వేపకాయ వెర్రితోటి వాడో ముక్కంటి.
అబ్బో
అంటే అందులో సత్యం కూడా ఉండాలి. అంటే నా కొడక సరే ఏదైనా సిగరెట్.
సూపర్.
ఇలాగా తల్లావజ్జల శివాజీ చెప్పు ఏదైనా కవిత్వం సిగరెట్. విశ్వనాథ గర్జిస్తే కిన్నెరలే సానులు,
కిన్నెరలే సానులు.
కవితంతా సుళ్ళు తిరిగి పొంగు కృష్ణవేణులు.
అబ్బా అబ్బా అబ్బా,
అందుకని కృష్ణ కృష్ణ తీరం వాడు.
అవును.
అలాగే కృష్ణశాస్త్రి మీద చెప్పమన్నాడు.
చెప్పండి.
చీకటి కన్నీరు మీట కృష్ణశాస్త్రి పాట, చీకటి కన్నీరు మీట కృష్ణశాస్త్రి పాట, వెలుగంతా కన్నుగీట పలికే మూగనోట.
కృష్ణశాస్త్రి పాట, పలికి మూగనోట. అప్పటికే వారికి మాట లేదు.
ఈ క్రమంలో శ్రీశ్రీ గారు పోయారు. శ్రీశ్రీ అంటే నాకు చాలా పిచ్చి. శ్రీశ్రీ మీద ఆయన పోయిన రోజున కవిత ఓ కవిత మొత్తం కంటతా పట్టా మొత్తం ఆయన మీద రాయాలి. శ్రీశ్రీ అంటే రెండు మెరుస్తూ ఉన్న కొడవళ్ళు. ఎందుకు క్రావడిలా ఉంటుంది కింద.
అవును, శ్రీ.
శ్రీశ్రీ అంటే రెండు మెరుస్తూ ఉన్న కొడవళ్ళు, శ్రీశ్రీ అంటే రెండు చమరుస్తూ ఉన్న కళ్ళు. రెండే పాత్రలతో కొక్కురోకో అని నాటకం రాశా. అప్పటికి ఒకటి ఒక పాత్ర అయితే ఏకాపాత్ర అభినయం అవుతుంది, రెండైతే ఎట్లా? రెండు పాత్రలతో నాటకం ఏమిటి అన్నాడు సుందరం. రాస్తాను యోగి జోగి అని నిరుద్యోగ సమస్య మీద రాసేసా, వినిపించా. పర్లేదా అంటూ చేద్దాం. నలభై రోజులు రిహార్సల్ చేసాం. రైల్వే కళారంగంలో ప్రదర్శన, రెండే వేషాలు, పదమూడు ఎపిసోడ్లు అన్నమాట. ఒకడు అంటే మీ ఇద్దరు నిరుద్యోగులం, మీ ఇద్దరం, ఒకడు ఎంప్లాయరు, ఒకడు ఎంప్లాయీ, ఒక తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, నాయకుడు విప్లవక, ఇట్లా రెండే వేషాలే అన్నీ మారుతాయి, గెటప్లు ఏం మారవు.
బహుపాత్ర అభినయం.
టక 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 మేమే కర్టెన్ వెనకాలకి వెళ్ళి వచ్చేస్తుంటాం. అత్త చాలా బాగుంది. మాకు ఉత్తమ ప్రదర్శన రాలా, బెస్ట్ ఎక్స్పెరిమెంటల్ ప్లే ఇచ్చారు.
ఓకే.
కట్ చేస్తే చిలకలూరిపేట నాటకం వేసాం, అక్కడ సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఎందుకు ఇంత కష్టపడి రాస్తే రావట్లేదని విజయవాడలో జిఎస్ఆర్ మూర్తి కళా పరిషత్, జిఎస్ఆర్ మూర్తి అంటే దాసరినారాయణరావు గారు తీసిన గొప్ప సినిమాలు, ఆయన కూడా చెప్పాను, సార్ మీ అన్ని సినిమాల్లోనూ ఓ మనిషి తిరిగి చూడను, అందులో ప్రధాన పాత్ర తండ్రి పాత్ర వేస్తాడు జిఎస్ఆర్ మూర్తి, స్టేజ్ ఆర్టిస్ట్. ఆయన వెళ్ళిపోతే ఆయన పేరు మీద స్మారక నాటక పోటీలు జరుగుతున్నాయి, మురళీమోహన్ గారు ఉన్నారు.
మాకు మూడు కర్టన్స్ ఉంటాయి. ఒక కర్టెన్ సెంటర్లో వైట్గా ఉంటుంది, ఆ వెనకాల. నాకు ఒక ఐడియా వచ్చింది పొద్దున్న సాయంత్రం, సుందరం నాటకం వేస్తున్నాం కదా, చిన్న ప్రయోగం ఒకటి చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే మొగుడు పెళ్ళాలి మేమిద్దరం పెళ్ళి చేసుకుని వెళ్ళగా తిరగాలోయ్ అన్న పాట ఉంది కదా, ఆ పాడుకుంటే అలా కర్టెన్ వెనక్కి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి రావడంతో ఏమంటే నాకు కడుపు అంటారు. నిన్న శోభనం సీను వెనకాల చే ఇంటలెక్చువల్గా ఎలా చేయొచ్చు ఎలా అన్నాడు. అప్పుడు ఏం చేశా అంటే, ఉదాహరణకి ఇప్పుడు చూడండి, ఇది ఉందా, ఈ కర్టెన్ వెనక్కి వెళ్ళిపోయాం మేము. నేను ఇక్కడున్నా, సుందరం ఇక్కడున్నాడు. ఇప్పుడు సుందరం చేయిలా వచ్చింది, నా చేయిలా వచ్చింది.
Shadow play
మేము షాడో కాదు, ఒరిజినల్, మేము వెనకాల ఉన్నాం.
original. ఓకే,
చేతులు మాత్రం ఇలా వస్తాయి, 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 ఇలా వస్తాయి.
సింబాలిక్. బాగుంది.
దద్దరిల్లిపోయిందండి. అంటే ఆడియన్స్ ఉద్వేగంతో డబ్బులు వేసేసారు.
కొత్త కాన్సెప్ట్ అది.
ఎప్పుడైతే ఈ ఈ మ్యూజిక్ పెద్ద చండా మ్యూజిక్ సన్నగా వస్తుంది, టంగ్ టంగ్ టక్ టక్ అంతే. ఎప్పుడైతే ఇలా వెళ్ళి ముట్టుకుని మళ్ళా ఆ రిలాక్సింగ్ ఇచ్చేసామో, ఈలలు గోల వెంటనే వెనకాల షేక్ హ్యాండ్ ఇచ్చాడు సుందరం. సో that's అది కొక్కరొకో ఆక. ఆ తర్వాత ఇహ గోగ్రహణం, జంబూ ద్వీపం, అలా మొత్తం నా జంతుజాలం అంతా ఎక్కువ జంతువుల పేర్లతో రాశాను.
ఎందుకలా జంతువులంటే ఇష్టమా?
నాకు ఒక కాన్సెప్ట్ ఉండేది మనసులో, మనం ఇంకా మనుషులం కాదు, మనలో ఇంకా ఆ పశుతత్వం పోలేదు. దాని మీద ఒక కవిత కూడా రాశా నేను. అలా చరిత్ర పుటాలని తవ్వుకుంటూ వెడితే నెత్తురు చీము, అలా లోపలికి వెడితే ఆ చీకటి గుహలో ఒక కపాలం, దాని కళ్ళల్లో చీకటి కోణాలు, దాని పళ్ళ సందుల పచ్చి మాంసపు పోగులు. నేను అలా వెళ్ళేటప్పటికీ అది వికృతంగా అరుచుకుంటూ నా పీక కొరికైపోయింది. నేను దాన్ని పట్టుకున్నాను. నేను జాగ్రత్తగా చూద్దును కదా, అది నేనే అంటే నేను చరిత్ర మొదలైన చోటే ఉన్నానన్నమాట.